కరీంనగర్లోని ప్రముఖ గిద్దె పెరుమల్ల దేవాలయంలో పలు కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు స్వామివారికి పెద్ద సంఖ్యలో పాల్గొని పూజలు చేశారు. ఈ సందర్భంగా దేవాలయం మాజీ ప్రెసిడెంట్ కలర్ సత్యయ్య మాట్లాడుతూ టెంపుల్ అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ఈరోజు కరీంనగర్ గిద్దెపురం దేవస్థానంలో సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి సుబ్రహ్మణ్య కళ్యాణం జరుగుతుంది కాబట్టి ఈరోజు పొద్దుగాల నుంచి భక్తులు తండాపు తండాలు వచ్చి ఎందుకు వస్తున్నారంటే దాదాపుగా సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణానికి వచ్చేవారు కూడా కన్యలు మ్యారేజ్ అయిన వారు కూడా సంతానం కానప్పుడు తొందరగా ఈ యొక్క ఈ ఈ సుబ్రహ్మణ్య వల్లి దేవస్థానం కోరుకుంటే సంతానం అవుతారు కాబట్టి, అదేవిధంగా పెళ్లి కాని అమ్మాయిలు కూడా దర్శించుకుంటే వాళ్ళ కళ్యాణం జరుగుతుంది కాబట్టి, అదేవిధంగా ఇక్కడ ప్రధాన పూజారి మన రామక శంకర్ శర్మ, అదేవిధంగా రామ రఘు రాఘు రఘురామరాజు పంతులు గారు, అదేవిధంగా ఇక్కడ అన్నదాత కూడా చిందం మల్లేశం వాళ్ళు అన్నదానం కార్యక్రమం చేసిండ్రు.
డబ్బు ఇవాళ రేపు లేనటువంటి వాళ్ళు ఎవరూ లేరు. కానీ డబ్బుకు మూడు స్థానాలు ఉంటాయి. దానం భోజ్యం నాశేతి తిస్రో గతిర్విత్తస్య యో నదదాతి నభుంక్తే తస్య తృతీయా గతిర్భవతి అని. ఉత్తములైనటువంటి వాళ్ళు ఏం చేస్తారు అంటే డబ్బు సంపాదించిందంతా దాన ధర్మాలు చేస్తారు. అట్లాగే మధ్యములు తానన్నా అనుభవిస్తారు. అధముడు ఏం చేస్తాడు? ఒకటికి ఎంగిలి పూట కాకిని కూడా కొట్టక తాను తినక ఏం చేస్తాడు? దాటి దాటి దయ్యాల పాలు చేస్తాడు. అంటే మూడో స్థానం డబ్బుకు మూడు స్థానాలు: యోగ్యమైనటువంటిది దానము, మధ్యమైనటువంటిది భోజ్యము, మూడవ స్థానము నాశనము.
అదేవిధంగా బత్తిని నేను ఆ సుబ్రహ్మణ్య స్వామి పక్షాన వాళ్ళు పట్ట పట్టు వస్త్రాలు పట్టుకొచ్చాను.
అట్లా సత్కర్మలు చేసినప్పుడు మనం అన్నదానానికి ఏదైనా గొప్పమైనటువంటి పనులు చేసినప్పుడు అన్నదానాదులు చేసిన, భగవంతునికి పూలు తెచ్చిన పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి.
వల్లి దేవసేన పక్షాన బత్తని రాజు సుంకర్ శంకర్ గారు వారు పట్టు వస్త్రాలు సమర్పించారు. దాదాపుగా గిద్దెపురం దేవస్థానం పది సంవత్సరాల నుంచి ఈ రోజు జరగబట్టి ఈ రోజుకి పదిహేను సంవత్సరాల నుంచి కంప్లీట్గా మేము చేస్తున్నాం.
భగవంతుడు చెప్తాడు, నాయన నువ్వు నాకు బంగారు